మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అక్కడ హీరోయిన్లు ఇక్కడ, ఇక్కడ హీరోలు అక్కడ, ఇప్పుడు చాలా అవుట్డేటెడ్ క్వశ్చన్ అండి అది.
అవుట్డేటెడే.
అంటే ఇండియాలో అంటే the whole point is ఆ పర్టిక్యులర్ పాత్రకి ఎవరు కరెక్ట్గా ఉంటారనే ఆలోచన ఉండాలి, కానీ తను తెలుగా లేకపోతే మలయాళీయా లేకపోతే తమిళ అనే దానికి మీనింగ్ లేదు. యా,
అంటే తెలుగు అయితే మీకు చాలా ఈజీగా చేయడానికి అవకాశం ఉంటుంది కదా.
not true.
కొత్త వాళ్ళు
ఇప్పుడు అదంతా లైన్స్ పోయినాయి. ఇప్పుడు ఏంటంటే ఏ సినిమా అయినా ఏ లాంగ్వేజ్లో తీసినా కూడా అన్ని చోట్ల రిలీజ్ చేస్తున్నారు అన్ని సినిమాలు మోస్ట్లీ. సో అది ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఇంకొక భాష రానోళ్ళు వచ్చి చేయటం అనేది మనకి ఏదో 40 years నుంచి ఉంది ఆచారం, ఇదేం కొత్తగా తీసుకురాలేదు కదా. All the time it happens. Yeah,
మీతోటి డైరెక్టర్స్ అందరు కూడా పాన్ ఇండియా లెవెల్లో సబ్జెక్ట్స్ మొత్తం ఇప్పుడు మారిపోతున్నాయి. మీరు ఇంకా శారీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఎందుకు ఎంచుకుంటున్నారు సార్? ఏంటి?
అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది రాంగ్ పాయింట్ అండి. పాయింట్ is మీరు ఏ ఫిలిము ఆ సబ్జెక్ట్ మ్యాటర్ బట్టి ఎలాంటి కాస్టింగ్ ఉండాలి, దాని బేసిస్ మీద తీస్తాం ఏ సినిమా అయినా. యా,
సో మీకు సోషల్ మీడియాలో దాదాపు 6 మిలియన్స్ ఫాలోవర్స్ దాకా ఉన్నారు కదా. సో అలాంటి వాళ్ళు మీకు ఎప్పుడైనా కనెక్ట్ అయ్యారా ఇలాంటి ఇది?
ఇప్పుడు ఆరాధ్య కనెక్ట్ అయింది కూడా అలాగే కదా. యా, ఇప్పుడు
అందులో నుంచి ఈ స్టోరీ మీకు వచ్చిందంటారు.
తన కాస్టింగ్ సత్య ఏమో నాకు అదో ఒక దాంట్లో మేము RGV den website నుంచి ఒక పర్టిక్యులర్ డైలాగ్ ఇచ్చి ఆడిషన్ పంపండి, దాంట్లో వచ్చాడు. యా
సో మరి ఇప్పుడు ఏప్రిల్ 4th release అవబోతుంది ఈ సినిమా.
యా,
తెలంగాణలో అంటే ఓకే, మరి ఏపీలో మీకు థియేటర్ ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? అక్కడ మీ సినిమాకు ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి కదా ప్రస్తుతం.
ఎందుకు అవన్నీ మాట్లాడేది ఏం లేదు. అది this is a business of films, అదేమో పొలిటికల్, దానికి దీనికి ఏం కనెక్షన్?
పొలిటికల్ అంటే గతంలో మీరు చేసినట్టు కొన్ని ఆ ఎఫెక్ట్ ఇప్పుడు మీకు పడే అవకాశం ఉంటుంది కదా.
నేను అదే చెప్తున్నా. ఏదైనా సరే లా ప్రకారం జరుగుతుంది కదా. It is not like ర్యాండమ్గా ఇది ఏదైనా జరగదు ఎప్పుడు ఎక్కడ. యా,
అంటే ఇప్పుడు ప్రస్తుతం పోసాని గారు మొత్తం అటే తిరుగుతున్నారు, మీరు మాత్రం ఇటు బయటకు వచ్చేసారు, సినిమా ఇది ఉంది, మళ్ళీ మీకు నోటీసులు కూడా ఫర్దర్గా వస్తూనే ఉన్నాయి కదా.
అది
సో ఎలా చూస్తున్నారు?
దానికి ఇప్పుడు దానికి దీనికి ఏంటి కనెక్షను? ఇప్పుడు పోసాని గారు సినిమాలు ఆపేస్తున్నారా? ఆయన అది నాకు అది నేను సరిగ్గా ఫాలో అవ్వలేదు. ఒక పర్టిక్యులర్ ఆస్పెక్ట్ ఆయన చేసిన దాంతో what ever is happening అంతే. యా సో నాకు పొలిటికల్ క్వశ్చన్స్ అడగదు, మీరు అడిగితే సారీ కానీ లేకపోతే వదిలేసేయండి.
అదే యాజ్ it ఈస్గా మీ మీద కూడా అవే ఉన్నాయి కదా సార్.
ఓకే,
సార్ నమస్తే సార్, శివారెడ్డి నా పేరు. సార్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ బేస్ చేసుకొని లేదా ఫేస్బుక్ సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ తప్పుడు అంటే రాంగ్ ట్రాక్స్ వల్ల జరుగుతున్న ఇన్ఫ్లుయెన్సెస్ మీద ఇది చేశారు కదా. మళ్ళీ నా క్వశ్చన్ ఏంటంటే సోషల్ మీడియా మంచి కూడా చేస్తుంది, సమ్టైమ్స్ అది చాలా హెల్ప్ చేస్తుంది కూడా, ట్రాన్స్ఫార్మింగ్ టెక్నాలజీ కదా.
ఆఫ్ కోర్స్. యా,
ఇప్పుడు కాన్స్టిట్యూషనల్ బేసిస్లో వాక్ స్వాతంత్రంలో చాలామంది వారి యొక్క వాక్ స్వేచ్ఛను వాడుకుంటూ సమాజానికి సంబంధించిన చాలా మెసేజ్లు ఇస్తుంటారు, వెదర్ it is positive కావచ్చు, నెగిటివ్ కావచ్చు, జరుగుతున్నటువంటి పరిణామాల మీద. అయితే ఇప్పుడు ఈయన అడిగిన క్వశ్చన్లో పోసాని పాయింట్ ఎత్తాడు. నేను I'm not talking about Posani. The way the people treating, like ఇప్పుడు పొలిటీషియన్స్ను సోషల్ మీడియాను బంధించడం వల్ల ఏదో జరుగుతుంది, లేదా ఇన్ఫ్లుయెన్సర్స్ను బంధించడం వల్ల జరుగుతుంది అనేటటువంటి ఒక ఈ పోకడ ఏదైతే ఉందో దాని మీద ఏదైనా ఒక చిన్న కామెంట్ సార్.
ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు సోషల్ మీడియా అనేది it is giving opportunity, ఎవరి వాయిస్ అన్నా వాళ్ళ ఇష్ట ప్రకారం వినిపించడానికి మనకు వచ్చిన ఒక మాధ్యమం అది బేసిక్గా. అప్పుడు అందరు మనుషులు ఒకలాగా ఆలోచించారు కాబట్టి అందరూ వేరే వేరే సైడ్స్ ఉంటాయి, బయాస్లు ఉంటాయి, వాళ్ళ ఒపీనియన్స్ ఉంటాయి. అవన్నీ బయటకు వచ్చినప్పుడు మీకు ఒక కాన్ఫ్లిక్ట్ ఓరియంటెడ్ సొసైటీ క్రియేట్ అవుతుంది. That is the times we are living in. So ఇప్పుడు ఒరిజినల్గా దాని ఇంటెన్షన్ అనేది ఒక కాన్వర్జేషన్ చేయటానికి, ఐడియాస్ షేర్ చేసుకోవటానికి అనేది ఒరిజినల్ ఇంటెన్షన్ అయి ఉండొచ్చు సోషల్ మీడియాది. బట్ ఇప్పుడు అది ఎగ్జాక్ట్గా ఆపోజిట్గా పనిచేస్తుంది. మనకి ఫిజికల్గా చేతులతో కొట్టుకోవటానికి అంత కుదరదు కాబట్టి మాటలతో కొట్టుకోవడం అనేది that is world we are living in. Yeah.
అయితే సత్య రీ రిలీజ్ అప్పుడు కొంచెం ఎమోషనల్ అయ్యాను, నా మూవీస్ నేను చూసుకుని ఒక ప్రామిస్ కూడా తీసుకుంటున్నాను అని చెప్పారు. మళ్ళీ అంటే కాన్సెప్ట్ బాగుంది ఇప్పుడు మీరు చూపించిన ట్రైలర్ ప్రకారం చూస్తే. ఇందులో కూడా ఒక న్యూడ్ కావచ్చు, అంటే ఎట్లా ఉండబోతుంది ఈ సినిమా? దాని తర్వాత వస్తున్న సినిమా కాబట్టి అడగాల్సి వస్తుంది.
ఇప్పుడు పాయింట్ వన్, మీకు ఆల్రెడీ సబ్జెక్ట్ మ్యాటర్ ఏంటని ట్రైలర్ చూశారు. దాని తర్వాత ఒక ఆ పర్టికులర్ దాంట్లోంచి ఎదురయ్యేది అనేది కథలో చాలా సీరియస్, దానికన్నా బెటర్గా కమల్ డైరెక్ట్ చేశాడు. అది ఆ స్టోరీ చెప్పిన విధానం తను క్రాఫ్ట్ ఉపయోగించి, అలాగే ఇలా performances. So fundamental nature of the film is very very serious. Yeah.
అంటే ఇప్పుడు మీరు డైరెక్ట్ చేయబోయే నెక్స్ట్ మూవీస్ విషయంలో ప్రామిస్ తీసుకున్న పరంగానే ఉంటుందా, లేదా తూచా ప్రామిస్ ఏం లేదు అన్నట్లు అనుకోవచ్చా?
అది కాలమే చెప్తుంది.